హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎండాకాలం కదా, బయట ఎండలో ఎక్కువగా తిరగకండి. మన kids stories Thaggedhele ఛానల్స్లో మంచి మంచి kids stories వస్తాయి. ఇంట్లో ఉండి చూస్తూ ఎంజాయ్ చేయండి.
ఒకప్పుడు ఒక అందమైన అడవి అంచున ఒక పల్లె ఉండేది. ఆ పల్లెలో గౌరీ అనే మంచిదైన ఆవు ఉండేది. తెల్లటి శరీరంతో, ముద్దు ముద్దుగా కనిపించే ముఖంతో ఆవును చూసిన ప్రతి ఒక్కరికీ ప్రేమగా అనిపించేది. ఆ గ్రామ ప్రజలందరూ గౌరిని ఎంతో ఇష్టపడేవారు. ఎందుకంటే గౌరీ ఎంతో దయగలది. ఎవరు పాలు అడిగినా చిరునవ్వుతో ఇచ్చేది. ఎప్పుడూ అందరిపట్ల ప్రేమగా ఉండేది. అదే అడవిలో లోతుల్లో వీరు అనే పులి ఉండేది. కొన్ని రోజులుగా ఆహారం దొరకక వీరు ఆకలితో అలసిపోయి ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో అడవి చివరకు వచ్చేసరికి ఒక పెద్ద బనియాన్ చెట్టు కింద ఓ ఆవు ప్రశాంతంగా గడ్డి మేకుతూ కనిపించింది. అది గౌరీ. వెంటనే పులి తన మనస్సులో ఆలోచించాడు, ఇదే తన ఆకలికి సమాధానమేమో. వెంటనే దాక్కుని దానిపై దాడి చేయడానికి సిద్ధమయ్యాడు. అయితే అప్పుడు గౌరీ మెల్లగా తల తిప్పి వీరును చూసింది. భయపడింది కాదు. ప్రశాంతంగా ఆవు ప్రశ్నించింది, నీవు ఆకలిగా ఉన్నావా? పులి ఆశ్చర్యపోయాడు. ఇప్పటివరకు ఎవరూ ఇలా తానితో మాట్లాడలేదు. కొద్దిసేపు మౌనంగా ఉన్నాక, నాకు 3 రోజులుగా తినడానికి ఏమీ దొరకలేదు అని బాధతో చెప్పాడు. గౌరీ ఒక మెత్తని నవ్వు నవ్వింది. వెళ్ళు కూర్చో, నీకు పాలు తెస్తాను అని అంది. తను ఇచ్చిన పాలు తాగిన వెంటనే వీరుని ముఖం వెలిగిపోయింది. ఇంత తీయగా ఉన్న పాలు నేను ఎప్పుడూ తాగలేదు అని పులి ఆనందంగా అన్నాడు. అప్పటినుంచి వీరు ప్రతిరోజూ గౌరిని కలవడం మొదలుపెట్టాడు. ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. ఒకరు అడవి గురించి, మరొకరు పల్లె గురించి చెప్పుకుంటూ రోజులు గడిపారు. గౌరి, వీరు స్నేహం అందరికీ ఉదాహరణ అయ్యింది. ఒకరోజు పల్లె పిల్లలు గౌరిని వెతుకుతూ అడవిలోకి వచ్చారు. అయితే సాయంత్రం అయిపోయి అడవిలో చీకటి పెరిగిపోయింది. పిల్లలు భయంతో చుట్టూ చూస్తున్నారు. ఆ సమయంలో ఓ గొంతు వినిపించింది. ఇక్కడికి వచ్చిందెవరు అని గట్టిగా అరవడం వినిపించింది. ఒక్కసారిగా పిల్లలంతా భయంతో ఉలిక్కిపడ్డారు. పరుగెత్తబోతుంటే గౌరి ముందుకొచ్చి ఆగండి అని అన్నది. ఆ మిస్టీరియస్ వ్యక్తి దగ్గరకు వచ్చేసరికి తెలిసింది, అతడు పాత అడవి దొంగ, పేరు కాళీగరి. ఈ పిల్లల్ని పట్టుకుని పట్నంలో అమ్మేస్తా అంటూ వికృతంగా నవ్వాడు. పిల్లలు భయంతో గౌరి వెనుక దాక్కున్నారు. అయితే అప్పుడే ఒక గొప్ప గర్జన, గర్జజ్! ఓ పులి వీరు వచ్చినాడు. అతడు చెట్టమీద నుండి దూకుతూ నేరుగా దొంగపై దాడికి వచ్చాడు. కాళీగరి వెనక్కి తగ్గినా తన చేతిలో ఉన్న జాలగింజలతో వీరిని బంధించాలనుకున్నాడు. కాని ఆ సమయానికే గౌరి తన శక్తివంతమైన కొరడాతో అతడి చేతిలోని ఆయుధాన్ని తునాతునకలు చేసింది.
మిగతా కథ కావాలంటే పార్ట్ 3 కోసం వేచి ఉండండి. Bye friends.